తండ్రి చనిపోతూ కొడుకులకి ఒక కాగితం ఇచ్చాడు. ఆ కాగితాన్ని ఎవరికి చూపిస్తే వాళ్ళు తిట్టడం మొదలు పెడుతున్నారు. ఎందుకో తెలుసా? ఒక పెద్ద ఆయనకు నలుగురు కొడుకులు. వాళ్ళు ఏ పని చేయకుండా తండ్రి సంపాదిస్తే కూర్చొని తినేవారు. ఒకరోజు తండ్రి తాను చనిపోతూ తన కొడుకులకు చిన్న చెక్క పెట్టెనిచ్చి తాను చనిపోయిన తర్వాత తీసి చూడమన్నాడు. కొన్ని రోజులకు వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత వాళ్ళు ఎంతో ఆతృతగా ఆ పెట్టె తెరిచి చూడగా అందులో ఒక కాగితం కనిపించింది. ఆ కాగితంలో 4 వాక్యాలు రాసి ఉన్నాయి. అందులో మొదటి వాక్యం అప్పిచ్చి తిరిగి అడగకు అని, రెండో వాక్యం విత్తు నాటి పందిరి వెయ్యకు అని, ఇక మూడో వాక్యం అమ్మకు అన్నం పెట్టకు అని, ఇక ఆఖరి వాక్యం కరువు కాటకాలు వచ్చినప్పుడు నీ ఇంటిని నువ్వే తవ్వుకో అని రాసి ఉంది. తండ్రి రాసిన వాక్యాలకు అర్థమేదో ఉండే ఉంటుందని వాళ్ళ నలుగురు ఎంతో మంది పండితుల దగ్గరికి వెళ్లి వాటి అర్థం చెప్పమని అడిగేవారు. ఆ కాగితాన్ని చూసిన ప్రతివాడు అవి ఏవో పిచ్చి వ్రాతలని, ఎవడైనా తల్లికి అన్నం పెట్టవద్దు అని రాస్తాడా, ఇలాంటి పిచ్చి పిచ్చి వాక్యాలు పట్టుకొని ఇంకెప్పుడు రావద్దని తరిమివేసేవారు. కానీ ఆ నలుగురు పిల్లలు కూడా పట్టు వదలకుండా ఇంకో మంచి పండితుణ్ణి సంప్రదించగా ఆయన బాగా ఆలోచించి ఇలా చెప్పాడు. మీ తండ్రి చాలా తెలివైన వాడయ్యా. ఆయన రాసిన వాక్యాల్లో చాలా అర్థముంది. మొదటి వాక్యం అప్పిచ్చి అడగవద్దు అంటే నువ్వు అడగకుండా చెప్పిన సమయం కంటే ముందుగానే తీసుకున్న అప్పును తిరిగి చెల్లించే వాళ్ళకే, అంటే అంత నమ్మకమైన వాళ్ళకి అప్పు ఇవ్వమని దీని అర్థం. ఇక రెండవది విత్తు నాటి పందిరి వేయకు అంటే ముందు పందిరి వేసిన తర్వాతే విత్తు నాటమని, లేకపోతే మొక్కలు వచ్చేసి నువ్వు పందిరి వేయడం మర్చిపోతే ఆ పందిరి తీగలు అడ్డదిడ్డంగా పాకేసి సరిగ్గా కాయలు కాయవు అని అర్థం. ఇక మూడవదైన అమ్మకు అన్నం పెట్టకు అనే దానికి అర్థం అమ్మకు అన్నం పెట్టాను అని ఎప్పుడూ అనకూడదు, అమ్మ చేతి అన్నం తిన్నాను అని అనాలి. నిన్ను కని పెంచి ఇంతవాణ్ణి చేసిన కన్న తల్లికి నేను అన్నం పెట్టాను అని అనడం మహాపాపమని దీని అర్థం. ఇక ఆఖరిగా రాసిన వాక్యానికి అసలైన అర్థం కరువు కాటకాలు వస్తే నీ ఇల్లు నువ్వే తవ్వుకో అంటే మీరు సోమరపోతులని ముందే తెలిసిన మీ నాన్నగారు మీ ఇంటి కింద నిధి దాచి ఉంటాడు, దాన్ని తీసుకుని వేరే ప్రాంతానికి వెళ్లి ఇప్పుడైనా కష్టపడి బ్రతకడం నేర్చుకోమని అర్థమని వివరించి చెప్పాడు. ఆ మాటలు విన్న ఆ నలుగురు సిగ్గుపడి అప్పటి నుంచి కష్టపడి బ్రతకడం నేర్చుకున్నారు. ఈ తండ్రి చాలా గొప్పవాడు కదా. ఈయన పైన మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి.